Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. జిఎన్ఆర్ బుల్స్, గుటిక నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా అండి. వారి సీనియర్స్ గిత్తలు రావడం జరిగిందండి. గుటిక నాగిరెడ్డి గారు మహానంది పుణ్యక్షేత్రాన ఏకదాటిగా ఐదు సంవత్సరాలు మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి కారంపూడి గ్రామంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ నుంచి లైవ్ వస్తుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి. సీనియర్స్ గీతలండి, మంచి మంచి ప్రదర్శన ఇస్తాయండి గీతలు.